నమస్కారం మిత్రులారా, మీరు చూసేటువంటి వీడియోలో వానాకాలం స్టార్టింగ్లో నూతనకల్ నుంచి మిరియాల పోయేటువంటి డొంక కట్టదారిలో చెమ్ముల చెరువు మించిగా పోయేటువంటి ఈ దారిలో నేను నిలబడ్డటువంటి కాలువ గట్టు మించి మొదలు పెడితే పల్సతే బాయి పోయేటువంటి టర్నింగ్ వరకు 100 మీటర్లు ఉంటుందన్నమాట. దీనిపైన ఏంటంటే నల్ల మట్టి ఉండడం వల్ల వాన పడ్డప్పుడు బైకులు పోవాలన్నా బాటసార్లు పోవాలన్నా వాహనాలు పోవాలన్నా చాలా ఇబ్బంది ఉండేదన్నమాట. భయపడి చుట్టూ తిరిగి రోడ్డు మించి పోయేదన్నమాట. ఈ షార్ట్ కట్ దారిలో పోవాలంటే వాన పడితే భయపడేదన్నమాట. ఆ నల్ల మట్టి వల్ల బంక మడ్గరేకి పడితే ఒక్కొక్కసారి అయితే నేనైతే బండి ఒకసారి అక్కడనే ఇడిచిపెట్టి పట్టినటువంటి సందర్భం ఉంది మిత్రులారా గత సంవత్సరం వానాకాలం అయితే. అయితే దీనికి సొల్యూషన్ ఎట్లా అని ఆలోచించగా మా బ్రదర్ అప్పుడే బావి తీస్తున్నాడు. ఇప్పుడు వానాకాలం స్టార్టింగ్లో బావి తీస్తుంటే దాంట్లో మంచి ఎర్ర మొరస మట్టి అయితే వస్తుంటే ఈ ప్రాబ్లం కొంతమేరకు సొల్యూషన్ దొరుకుద్దని అయితే మాకున్నటువంటి ట్రాక్టర్ సాయంతో మా బ్రదర్ సాయంతో ఇక్కడి నుంచి అక్కడి వరకు 100 మీటర్ల వరకు అయితే 40 టిప్పుల ఎర్ర మొరసనైతే పై కోటింగ్గా పోయడం జరిగింది మిత్రులారా. వెను వెంటనే డోజింగ్ పెట్టి లెవెలింగ్ చేయడం అయితే జరిగింది మిత్రులారా. ఇది అటు నుంచి ఇటు పోయేటువంటి వారికైనా ఇటు నుంచి అటు పోయేటువంటి వారికైనా వాహనదారులకు బాటసారులకు ఎవరికైనా సరే రైతులకైనా కొంతమేరకు మాకు ప్రతి ఒక్కరికి కొంతమేరకు అయితే ఉపయోగపడుతుంది మిత్రులారా అని ఆశిస్తూ, ఇలాంటి పనులే కాకుండా మా గ్రామంలో అభివృద్ధికి నా వంతు సహాయ సహకారాలు అలాగే నలుగురు మంచికి నలుగురు సాయం చేసేటువంటి విధంగా ఎంతో కొంత నా నుంచి సహాయ సహకారం ఉంటుందని అయితే మనస్ఫూర్తిగా చెప్తూ మీ రైతు బిడ్డ raja bahuddur reddy మిత్రులారా. అప్పుడే ఈ దీన్ని పోసినటువంటి మొరసలు అప్పుడే మన మిర్యాల నుంచి ఇద్దరు బైక్ వాహనదారులు అయితే వస్తున్నారనమాట. ఆనలు కూడా మంచి పని చేస్తున్నారు అయితే మాకు thanks చెప్పారు మిత్రులారా. ఇక ప్రతి ఒక్కరికి ధన్యవాదం తెలుపుకుంటూ మీ రైతు బిడ్డ రాజా.